మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేదిగా ఉండాలి, చీకట్లో నెట్టేసేదిగా కాదు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి జీవితంలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చినట్టుగా బతకడం కన్నా మనకు నచ్చినట్టుగా జీవించడం మంచిది. నమస్కారం నేర్పలేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఎప్పుడు నిరుపయోగమే. కాలం కంటే వేగంగా మారే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం కాబట్టి ఏ మనసుని అతిగా నమ్మకు. మనం చేసిన మంచిని మరుక్షణంలోనే మర్చిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుపెట్టుకోవాలి. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకునే పనికిరాని స్నేహితులను, పనికిమాలిన బంధువులను దూరం ఉంచడం మంచిది. శ్రమించేవాడికే క్షమించే గుణం ఉంటుంది. పెట్టేవాడికే మనల్ని తిట్టే హక్కు ఉంటుంది. తగ్గితే తప్పులేదు, ఆ క్షణం దానికంటే గొప్పది ఏదీ లేదు. నటించే బంధాల్ని తీయగా మధురంగానూ ఉంటాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కష్టంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. అయినా సరే మనం ఎప్పుడు నటించే వాళ్ళనే బాగా నమ్ముతాం. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించింది ఏదీ మనది కాదు. సులువుగా దొరికిందని నిర్లక్ష్యంగా ఉండకు, అంతకన్నా తేలికగా చేజారిపోగలదు. పొందడం కన్నా నిలబెట్టుకోవడం కష్టం. కత్తిని ఎంత సున్నితంగా వాడినా దానికి నరకడమే తెలుసు. అలాగే కొందరిని ఎంత ప్రేమించినా మనసు గాయపరచడమే తెలుసు. చావు వస్తుందని తెలిసినా బ్రతికేస్తున్నాం, బాధ వస్తే బ్రతకలేమా? ప్రాణం పోసేదాన్ని మందు అంటారు, ప్రాణం తీసేదాన్ని మందు అంటారు. పేర్లు ఒకటే అయినా అర్థాలు వేరు. అలాగే మనుషులంతా ఒకటే కానీ వారి గుణములోనే తేడాలు ఉంటాయి. అదృష్టం అంటే ధనం, ఆస్తులు ఉండడం కాదు. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్ట సుఖాలను పంచుకునే స్నేహితులు కలిగి ఉండడమే అదృష్టం. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం అంత సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురు వెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. Please subscribe my channel.